భూలోకంలో కల్మషం పెరిగిన కాలం. భూమిమీద క్షత్రియుల అహంకారం పెరిగి ప్రజలు ఆర్తులయ్యారు. ఆ సమయాన జమదగ్ని మహర్షి రేణుకాదేవిలకు ఐదుగురు కుమారులు జన్మించారు. వారిలో చివరివాడు భగవాన్ పరశురాముడు. ఆయన పేరు భార్గవరాముడు. శిశువైనప్పుడే అతనిలో దివ్యశక్తి స్ఫురించింది. పరశురాముడు విష్ణువు అవతారం. చిన్న వయసు నుండే వేదాలు శాస్త్రాలు నేర్చుకుని ఆయుధ విద్యలో నిపుణుడయ్యాడు. గాఢమైన తపస్సుతో పరశురాముడు పరమేశ్వరుణ్ణి ఆరాధించాడు.
హర హర మహాదేవ పార్వతీ మనోహర పరశురాముని కరుణించిన పరమేశ్వర. హిమగిరి శిఖరాలపై ధ్యానమున నిలిచిన వాడివి, గంగా నది జటా మధ్య నర్తించుచున్నది. నీలకంఠుడా నిన్ను చూసి భూమి నడిరాతిలా శాంతమవుతున్నది సర్వలోకమా. శివశక్తి జ్వాల వెలిగే పరశురామునికి ఆశీర్వాదమై వెలసే అక్షయమైన తేజముతో ఆవిర్భవించినావు. ఓ శంభో, నిన్ను చూసి అగ్నియు నమస్కరించే, గర్జించే డమరుకం వినిపించగా వాతావరణం తడబడే.
అతని భక్తి చూసి మహాదేవుడు నందిమీద ప్రత్యక్షమయ్యాడు. పరశురాముడు నమస్కరించి అన్నాడు, ఓ మహాదేవా, నాకు దివ్యమైన శక్తిని ప్రసాదించి ధర్మరక్షణకు అనుగ్రహించుము.
భార్గవరామ, నీ ధర్మభావానికి ముద్రగా ఈ పరశువును నీకు ప్రసాదిస్తున్నాను. ఇకనుంచి నిన్ను అందరూ పరశురాముడు అని పిలుస్తారు. పరశురాముడు నమస్కరించి, ఓ దేవదేవా, మీ అనుగ్రహాన్ని ఎల్లప్పుడూ స్మరించుకుంటాను. మహాదేవుని ఆశీర్వాదంతో పరశురాముడు పరశువును పొందాడు. గుర్రంమీద ఎక్కి తన ఆశ్రమానికి తిరిగి పయనమయ్యాడు. ప్రతి ఉదయం రేణుకాదేవి పవిత్రమైన మానస సరస్సు దగ్గరికి వెళ్లి యజ్ఞానికి కావలసిన నీటిని తీసుకువచ్చేది. ఆమె మనసు అంతా భగవంతుడి స్మరణతో నిండి ఉండేది. అంతటి పతివ్రతా తపస్విని భక్తి శ్రద్ధల సమాహారం ఆమె. ఒకరోజు ఆమె నదీ తీరానికి వెళ్ళినప్పుడు ఆమె నీటిని కుండలో నింపబోతుండగా అప్పుడే ఆమె దృష్టికి ఒక రాజు తన భార్యలతో సరస్సు అవతల ఆటలాడుతున్న దృశ్యం కనిపించింది. అది ఒక క్షణం మాత్రమే. రాజు యొక్క తేజస్సు మహిమ చూసి ఆమె మనసు ఒక్క క్షణం తల్లడిల్లింది. అది మానవ సహజమైన క్షణిక భావం మాత్రమే. కాని పతివ్రతా ధర్మంలో ఆ క్షణం కూడా పాపంగా పరిగణించబడుతుంది. రేణుకాదేవి సిగ్గుతో పశ్చాత్తాపంతో ఆశ్రమానికి తిరిగి వచ్చింది. జమదగ్ని మహర్షి ఆ సమయంలో యజ్ఞంలో లీనమయ్యున్నారు. కాని తన తపస్సు శక్తితో జరిగిన ప్రతీదీ ఆయనకు ఇప్పటికే తెలిసింది. జమదగ్ని మహర్షి గ్రహించి ధర్మానుసారం ఆమెను శుద్ధి చేయాలని నిర్ణయించుకున్నాడు. తన కుమారులను పిలిచి కఠిన ఆజ్ఞ ఇచ్చాడు. మీ తల్లి రేణుకాదేవిని శిరచ్ఛేదం చేయండి. మొదటి నాలుగు కుమారులు ఆ మాట విని వణికిపోయారు. తండ్రి తల్లిని ఎలా చంపగలము అని కన్నీళ్లు పెట్టుకున్నారు. కాని చిన్న కుమారుడు పరశురాముడు ధర్మానికి ప్రతీక. తండ్రి ఆజ్ఞ అంటే దైవ ఆజ్ఞ అని భావించాడు. అతడు చేతిలో ఉన్న పరశువుని ఎత్తి కన్నీళ్లు ఆపుకుని తండ్రి ఆజ్ఞను నెరవేర్చాడు. తల్లి రేణుకాదేవి శిరచ్ఛేదమైంది. జమదగ్ని మహర్షి సంతోషించి, రామా, నీకు ఏ వరం కావాలో కోరుకో అని అన్నాడు. పరశురాముడు వినమ్రంగా తండ్రి ముందు నమస్కరించి, తండ్రి, నాకు ఒకటే కోరిక ఉంది. నా తల్లి రేణుకాదేవిని నా అన్నదమ్ములను మళ్లీ బ్రతికించండి అని భక్తిభావంతో ప్రార్థించాడు. జమదగ్ని మహర్షి సంతోషించి దివ్యశక్తితో వారిని తిరిగి బ్రతికించాడు. ఆకాశం నుండి పుష్పాలు వర్షించాయి. ఆశ్రమమంతా దివ్యకాంతితో నిండిపోయింది. కొంతకాలం గడిచింది. ఆశ్రమం మళ్లీ నిశ్శబ్దంగా మారింది. ఇంతలో కార్తవీర్యార్జునుడు జమదగ్ని మహర్షి ఆశ్రమంలోకి వచ్చాడు. 1000 భుజాలు కలిగిన యోధుడు కార్తవీర్యార్జునుడు. ఆశ్రమంలోని అందరూ ఆతిథ్యంతో స్వాగతించారు. అతనికి పూజలు భోజనాలు సమర్పించారు. రాజు ఆశ్చర్యపోయాడు. ఇంత వైభవమింత ఆతిథ్యం.
ఒక సాధారణ ఋషి ఆశ్రమంలో ఎలా సాధ్యమైంది అని అడిగాడు. జమదగ్ని మహర్షి మృదువుగా చెప్పారు, రాజామా వద్ద కామధేను ఉంది. మీరు చూచిన ప్రతి ఐశ్వర్యం ఆమె అనుగ్రహమే. కార్తవీర్యార్జునుడు ఆశ్చర్యంతో కూడిన అహంకారంతో ఆశ్రమంలోని కామధేనువును బలవంతంగా తీసుకెళ్లాడు. ఈ దురాగ్రహం పరశురాముని తీవ్రకోపానికి గురిచేసింది. కోపంతో పరశురాముడు దివ్యమైన పరశువును ధరించి యుద్ధభూమిలో ప్రవేశించాడు.
అని శివుడి వాక్కు మార్మోగే. శివ కరుణతో పరశు లభించే ధర్మ స్థాపనకు శపథం వెలిగే.
గుర్రం మీద మెరుపులా దూసుకొచ్చాడు.
పరశురాముడు నీ శిష్యుడై యుగ యుగాలను నీ నామమునే జపించే శివ పరమేశ్వర.
పరశురాముడు గర్జించాడు, కార్తవీర్య, నా తండ్రి ఆశ్రమాన్ని అపవిత్రం చేశావు. నీ అహంకారానికి ఇది చివరి రోజు. కార్తవీర్యార్జునుడు సమాధానమిచ్చాడు, నేను సహస్రబాహువు, నన్ను జయించడం అసాధ్యం. పరశురాముడు గర్జించాడు.
భూమిపై పాపముని హరించిన వీరుడు నీ ఆజ్ఞతో యుద్ధమునే ధర్మమయమై మారినాడు. పరశురాముడు నీ శిష్యుడై యుగ యుగాలను నీ నామమునే జపించే శివ పరమేశ్వర.
ధర్మానికి విరోధి ఎప్పటికీ బతకడు. చివరికి కార్తవీర్యార్జునుని సంహరించాడు.
ఓం నమః శివాయ, ఓం మహాదేవ, ఓం నమః శివాయ.
యుద్ధం ముగిసింది. పరశురాముడు కామధేనువును గౌరవంగా తిరిగి ఆశ్రమానికి తీసుకువచ్చాడు.